ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్టుగానే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నాం కదా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలే అయితే అందిస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే అవకాశాలు అయితే ఉంది. ఈ నెల పెన్షన్లు ఎప్పుడు మనకు అందించబోతున్నారు ఏంటనేది వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. చేయూత పెన్షన్లకు సంబంధించి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. గత బడ్జెట్లో చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించగా ఈసారి ఆ ప్రభుత్వం రెండు వందల ముప్పై మూడు కోట్లు అదనంగా కేటాయింపులు జరిగిందనమాట. రాష్ట్రంలో ప్రస్తుతం నలభై రెండు పాయింట్ ప్రభుత్వం అరవై ఏడు లక్షల మంది ఆసరా పెన్షన్లు, దాదాపుగా నలభై మూడు లక్షల మంది పెన్షన్లు పొందుతున్నారు. ఇందులో వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళలు, అదేవిధంగా దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, హెచ్ఐవి రోగులు, బోధకాలు, అదేవిధంగా కళాకారులు, ఇతర రకాల పదకొండు కేటగిరీల వారికి అయితే పెన్షన్లు అనేది ప్రతి నెల అందిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ప్రభుత్వం దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తుండగా మిగిలిన వారికి రెండు వేల పదహారు రూపాయలు అందిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వచ్చేసి మనకు దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల ఎనిమిది కోట్లు కేటాయించలేగా ఇందులో ప్రతి నెల వచ్చేసి వెయ్యి కోట్లు ఆ పింఛన్దారులకు చెల్లిస్తున్నారు. పోస్టల్ శాఖ ద్వారా వచ్చేసి అదేవిధంగా బయోమెట్రిక్ ప్రామాణికంగా తీసుకున్నట్లయితే ఇరవై రెండు లక్షల మంది, దాదాపు యాభై మూడు శాతం బ్యాంకుల ద్వారా అయితే ఇంకా దాదాపు పంతొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది నలభై ఏడు పంపిణీ అయితే జరుగుతుంది బ్యాంకుల ద్వారా. వృద్ధాప్య పెన్షన్లు పదిహేను లక్షల మంది అయితే ఉన్నారు. వృత్తాంతు పెన్షన్లు సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది బడ్జెట్లో ఈసారి ప్రతిపాదన అయితే చేసినట్టు తెలుస్తుంది. కానీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఉంటుందా ఉండదా దానిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరగలేదు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి రెండు గుడ్ న్యూస్ అయితే రాబోతున్నాయండి. అందులో వచ్చేసి ఒకటి ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే మనకు దొడ్డు బియ్యానికి ప్లేస్లో సన్న బియ్యం ఇస్తారు. రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే ఎవరికైతే ఎదురు చూస్తున్నారో వారికైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారు ఏందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు అర్థమవుతుంది. దీన్ని బట్టి విశ్లేషణ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒక పెన్షన్లకు సంబంధించి చిన్న అప్డేట్స్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. ఈ నెలలో వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులో పెన్షన్లు అనేది ఇవ్వడానికి సిద్ధమైనట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి. ఒక జిల్లాకు సంబంధించి పలు మండలాల్లో పింఛన్ల చెల్లింపులు అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి పింఛన్ల చెల్లింపు సందర్భంగా చేతివాటం ప్రదర్శిస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి అనమాట. లబ్ధిదారులకు రావాల్సినటువంటి పది నుంచి పదహారు రూపాయలు చొప్పున దర్జాగా వసూలు చేయడమే కాకుండా వేలిముద్రను పడిన వారి పింఛన్లు కూడా దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వేలిముద్రలో సరిగా లేని వారి పింఛన్లు సొమ్ము తీసుకుంటూ సొంతానికి వాడుకుంటూ సతాయిస్తున్నట్లు అంటూ భీమిని కన్నంపల్లి అంటే గ్రామాల్లో ఇటీవల కాలంలో ఏదైతే ఒక్కొక్క లబ్ధానికి రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు చొప్పున రావాల్సి ఉండగా వీటిలో రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. చిల్లర లేవంటూ పది రూపాయలు మొదట పదహారు రూపాయలు కోత విధిస్తూ నొక్కేస్తున్నారని చెప్పేసి ఈ రకంగా ముఖ్యంగా జిల్లాల్లో గ్రామాల్లో ఇదే పరిస్థితి నెలకొంటుందని చెప్పేసి కొంతమంది అయితే వాస్తవానికి ఇస్తున్నారట, కొంతమంది ఇలాగే కొనసాగుతుందని చెప్పేసి. అయితే తెలుగు పల్లెల్లో బీపీఎం అధికంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి లక్షల్లో పెన్షన్లు సొమ్ము సాహా చేస్తున్నారట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలామంది కొంతమందికి పెన్షన్లు అనేది రావడం లేదంటున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ప్రభుత్వ ప్రతిపాదికన ప్రకారం చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లు అనేది ఈ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది లేవు అని చెప్పేసి అర్థమవుతుంది. ఉన్న వాటికి మాత్రమే నిధులు అనేది సరిపోతుంది అట, కొత్త వాటికి చాలా లేట్ అవుతుందని చెప్పేసి అప్డేట్స్ కూడా అందుతున్నట్లు ఆయన కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కీలక ప్రకటన చేసినట్లు కూడా అప్డేట్ దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో కొంతమంది ఎదురు చూస్తున్నట్లుగానే పెన్షన్లు వచ్చేవే కొంత తక్కువ, అందులో కూడా కొంతమంది పెన్షన్లు ఇవ్వకపోవడం, కొంతమంది ఇలా సొమ్ము కాజు చేసుకోవడం ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయట. దీనిపైన ప్రభుత్వం స్పందించాలని ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఎటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా.